Khammam వరద ముంపు ప్రాంతంలోని ప్రజలకు నిత్యావసర సరుకులు పంపిణీచేసిన హెల్పింగ్ హార్ట్ ఫర్ the peoples organisation వ్యవస్థాపకులు అధ్యక్షులు డాక్టర్ పారా ఉదయ్ కుమార్ మరియు పారా సత్యనారాయణ. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ ఇలాంటి విపత్తు ఎప్పుడూ చూడలేదు మరియు జరగలేదని, చదువుకునే పిల్లల పుస్తకాలు మరియు సరుకులు పాడైపోవటం చాలా బాధాకరమని, వీరిని వెంటనే ప్రభుత్వము మరియు స్వచ్ఛంద సంస్థలు ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పారా ఉదయ్ కిరణ్, రమణ కుమార్, శివ, రాకేష్ దత్తా, రాంప్రసాద్, షిరిడి సాయినాథ్, సతీష్, రాజేష్, పృథ్వీ, రఫీ మరియు హెల్పింగ్ హార్ట్ టీం పాల్గొన్నారు.
ఎదురునానా ఇంకోటి ఇంకోటి బ్యాగ్.
నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం పట్టణంలో ఎంత ఘోరమైన విపత్తు వచ్చిందనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈరోజు మా సంస్థ స్వచ్ఛంద సంస్థ నుంచి హెల్పింగ్ హార్ట్స్ ఫర్ ది పీపుల్ ఆర్గనైజేషన్ తరపు నుంచి మా వంతు సహాయ సహకారాలుగా గత వారం రోజుల మేము చేస్తా ఉన్నాము. కానీ ఈ రోజే మేము మీడియా ముందుకు వచ్చాం. ఎందుకు వచ్చామంటే ప్రభుత్వం, ప్రతిపక్షాలు అందరూ చేస్తూనే ఉన్నారు. సోషల్ కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు. చేసే వాళ్ళు ఏంటంటే ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు. దయచేసి ఇచ్చే వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కడైతే అందట్లేదో వాళ్ళకి దయచేసి మన వంతు సహాయ సహకారాలుగా ఎవరికైతే అందట్లేదో వాళ్ళకి అందించేసే విధంగా మనం సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెల్పింగ్ హార్ట్స్ ఫర్ ది పీపుల్ తరపు నుంచి ఎప్పుడు కూడా ఎవరికెక్కడ ఇబ్బంది కూడా మేము మా వంతు సహాయ సహకారాలతో ఒక అడుగు ముందే వేసి అందరికన్నా ముందు మేమే ఉంటాం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సోషల్ ఉన్న ఖమ్మంలో ఉన్న సోషల్ యాక్టివిటీస్ అందరు చేస్తున్నారు. దయచేసి ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఏంటంటే గవర్నమెంట్కి ఎటువంటి డొనేషన్ ఇచ్చే బదులు ఇట్లాంటి పేదవాళ్ళకి మీ వంతు సహాయ సహకారాలతో, ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్న వ్యక్తుల దగ్గర వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ ఉంటుంది, వాళ్ళ దగ్గర కార్మికులు కానీ చేసే వర్కర్ కానీ వాళ్ళ ఫ్యాకల్టీ ఉంటాయి కాబట్టి వాళ్ళతో అట్లీస్ట్ ఒక ఇంటికి సంబంధించిన గ్రాసరీస్ లేకపోతే ఒక రోజు వండి పెట్టడం అనేది బేసిక్ నెసరీస్ ఇవ్వడం వల్ల ఏంటంటే చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేసుకున్నాను. అదే విధంగా ఎవరు కూడా ఏంటంటే అందరు రైస్ ఇస్తారు, కానీ కొన్ని ఇళ్లలో మొత్తం వచ్చి కొట్టుకుపోయిన ఇళ్లలో కనీసం వాళ్ళు తినడానికి పళ్ళాలు, వండుకోవడానికి గిన్నెలు, బౌల్స్ కూడా ఏం లేవు. దయచేసి అవి కూడా మనలాంటి ఒక స్వచ్ఛంద యూత్స్ అందరూ కూడా ముందు ఒక అడుగు ముందుకేసి అట్లాంటి ఇయడానికి కూడా ఒక అడుగు ముందుకేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ రోజు కార్యక్రమానికి సహకరించినటువంటి నా కుటుంబ సభ్యులు కానీ, ప్రత్యేకంగా మా ఫ్యామిలీ కానీ, మా పారా ఫ్యామిలీ నుంచి కానీ, నాతో పాటు ఉన్న బలగం ఏదైతే Helping Hands for the People team, నా ఫాలోవర్స్ కానీ, విషెస్ కానీ, వెల్ విషెస్ కానీ అందరు కూడా ఈ రోజు ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. జై హింద్.